వచ్చిందయా పండుగొచ్చిందయా సంక్రాంతి పండుగ వచ్చిందయా. వచ్చిందయా పండుగొచ్చిందయా సంక్రాంతి పండుగ వచ్చిందయా. వాడిన మోములు పూచిన పూలవలె వాసనలతో కూడి ఉన్నాయయా. వాడిన మోములు పూచిన పూలవలె వాసనలతో కూడి ఉన్నాయయా. చీకటంతా పోయి చాటున మరిగిన వెలుగుబాటలు కానవచ్చేనయా. వచ్చిందయా పండుగొచ్చిందయా సంక్రాంతి పండుగ వచ్చిందయా. పాడి పంటలతోను పసిడి పాపలతోను పల్లెలన్నీ నిండిపోయేనయా. పాడి పంటలతోను పసిడి పాపలతోను పల్లెలన్నీ నిండిపోయేనయా. ఎర్రని రోడ్లపై తెల్లని ముగ్గులు ఏడు రంగులతోను మెరసేనయా. వచ్చిందయా పండుగొచ్చిందయా సంక్రాంతి పండుగ వచ్చిందయా. గంగిరెద్దులతోను జంగమాళ్ళతోను ఊరులన్నీ నిండిపోయేనయా. గంగిరెద్దులతోను జంగమాళ్ళతోను ఊరులన్నీ నిండిపోయేనయా. బంతి చామంతులు గొబ్బెమ్మకు పెట్టి భక్తితో పూజలు చేశారయ్యా. వచ్చిందయా పండుగొచ్చిందయా సంక్రాంతి పండుగ వచ్చిందయా. అత్తవారింటికి కొత్త పెండ్లి కొడుకు టాకుటేకులతోను వచ్చేనయా. అత్తవారింటికి కొత్త పెండ్లి కొడుకు టాకుటీకులతోను వచ్చేనయా. గొర్రె పొట్టేళ్లతో కోడి పందేలతో కాలమంతా వెళ్ళబుచ్చారయా. వచ్చిందయా పండుగొచ్చిందయా సంక్రాంతి పండుగ వచ్చిందయా. ఆడపాపలతోను ఆడువారందరూ ఆనందమును వెళ్ళబుచ్చారయా. ఆడపాపలతోను ఆడువారందరూ ఆనందమును వెళ్ళబుచ్చారయా.
మగువలందరూ గూడి భోగి పళ్ళను పోసి మంగళహారతులు ఇచ్చారయా. వచ్చిందయా పండుగొచ్చిందయా సంక్రాంతి పండుగ వచ్చిందయా. వచ్చిందయా పండుగొచ్చిందయా సంక్రాంతి పండుగ వచ్చిందయా. సంక్రాంతి పండుగ వచ్చిందయా సంక్రాంతి పండుగ వచ్చిందయా.